హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అయితే మనకి ఇంకొక వారం రోజులలో karthikamasam అనేది అయిపోతుంది కదండి. అయితే karthikamasam అయిపోయిన మరుసటి రోజు అనేది పోలిపాడ్యం అనేది చేస్తారండి. అయితే పోలిపాడ్యం రోజు నదికి వెళ్ళి దీపాలు అనేది వదులుతారండి చాలామంది. అంటే విలేజ్లలో అయితే చేస్తారండి. సిటీలో ఉండే వాళ్ళకు, నదికి వెళ్ళలేని వాళ్ళకు మనం ఇంటి దగ్గర ఎలా దీపాలు అనేది పోలమ్మ తల్లికి వదులుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అరటి దొప్పలు లేని వాళ్ళు ఏ విధంగా వెలిగించవచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఏంటంటే మనము మనకి ఇరవయో తేదీ నవంబర్ ఈ నెల ఇరవయో తేదీ karthikamasam అమావాస్య అనేది అయిపోతుందండి. అయితే శుక్రవారం నవంబర్ ఇరవై ఒకటో తేదీ మనకు పోలిపాడ్యం అనేది వచ్చిందండి. ఆ రోజు మనం ఏం చేయాలంటే ఉదయాన్నే అండి, ఉదయాన్నే మనం తలస్నానం చేసేసి ఐదున్నర లోపలనే చుక్కలు ఉండంగానే మనము అనేది ఈ పోలమ్మ తల్లికి నదిలో దీపాలు అనేది వదులుకోవాలండి. నదిలో వెళ్ళలేని వాళ్ళకు, నదికి వెళ్ళలేని వాళ్ళకు ఇంటి దగ్గర ఇలా మనం తులసి కోట దగ్గర అండి ఇలా మంచిగా పసుపుతో అలికేసి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఆ ముగ్గుకు నాలుగు దిక్కులు నాలుగు బార్డర్లు అనేది వేసుకోవాలండి కంపల్సరీగా. అయితే తులసమ్మ కోట మనకు బయట ఉంటుంది కాబట్టి బయట అనేది చేసుకోవాలి. ఒకవేళ తులసి కోట లేని వాళ్ళు మనం బయటనే చుక్కలు కనపడేటట్టు మనము ఇలా అలుక్కొని మంచిగా ముగ్గులు వేసుకొని పసుపు తలకేసి ముగ్గులు వేసుకొని ఇలా దీపాలు అనేది వలుకు వదులుకోవచ్చండి. అయితే ఏంటంటే ఇంకా ఏమంటే నెల రోజులు మనం ఈ కార్తీక మాసము చేసిన వాళ్ళు ఉంటారండి. కానీ కొంతమంది చేయలేని వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏకాదశికి, కార్తీక పౌర్ణమికి, సోమవారాలు అలా చేస్తుంటారండి. అయితే నెల రోజుల karthikamasam చేయలేని వాళ్లకు ఈ పోలిపాడ్యమి రోజు నదిలో దీపాలు ఇలా వదిలేస్తే మనం నెల రోజులు చేసినంత పుణ్యం అనేది వస్తుందండి. ఆ ఫలితం కూడా వస్తుందండి. కంపల్సరిగా ఆ ఒక్కరోజు చేస్తే మనం నెల రోజులు చేసినంత ఫలితం వస్తుంది, పుణ్యము వస్తుంది. కంపల్సరిగా ఆ పోలిపాడ్యమి రోజు మనము అస్సలు మిస్ చేసుకోకుండా నదిలో దీపాలు అనేది వదులుకోవాలి. మనం ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. అలాగే గుడికి కూడా వెళ్ళి రావాలండి. మనం గుళ్ళో కూడా దీపాలు అనేది వెలిగించేస్తే వస్తే కూడా నెల రోజులు చేసినంత పుణ్యం అనేది ఉంటుందండి. అయితే ఇట్లా నేను అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత కుంకుమ కలర్లో పసుపు కలర్తో అలంకరించుకుంటున్నానండి. అయితే ఇప్పుడు మనం ఒక టబ్బు అనేది తీసుకోవాలండి. ఇలా ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఒక టబ్బు అంటే ప్లాస్టిక్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకి నేనైతే ఇక్కడ స్టీల్ది గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నె మీద మనం మంచిగా నీళ్ళు పట్టి పెట్టుకుంటాం పూజకు కదండి. మంచి నీళ్ళు తీసుకొని ఇలా టబ్బులో అనేది పోసుకోవాలండి. కుదిరే వాళ్ళు నదికి వెళ్ళి ఆ రోజు ఒక్కరోజు నదికి వెళ్ళి దీపాలు అనేది నదిలో వదిలేస్తే చాలా అంటే చాలా మంచిదండి. అందుబాటు ఉంది, వీలు ఉంది అనుకునే వాళ్ళు కంపల్సరీగా నదిలోనే వదిలిరా అండి. మాకు కుదరదు, వీలు లేదు అనుకునే వాళ్ళు ఇలా ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర వేసుకోవచ్చండి. అయితే చుక్కలు అనేది మనకు కనపడుతూ ఉండాలి. మనం అది చేసుకుంటే కంపల్సరీగా చేసుకోవాలండి. ఇంకో విషయం ఏంటంటే ఈ karthikamasam అయిపోయినాక మరుసటి రోజు పోలిపాడ్యమి రోజు మనము ఇలా నదిలో దీపాలను వదిలేసుకొని, అలాగే ఇంట్లో దీపారాధన, గుడిలో దీపారాధన చేసుకొని మనము కంపల్సరీగా ఆ రోజు కుదిరితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కార్తీక పౌర్ణమికి వదల వెలిగించని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా మన ఈ పోలిపాడ్యమి రోజు గుడికి వెళ్ళి వెలిగించి వస్తే కూడా కార్తీక పౌర్ణమి రోజు చేసినంత ఫలితమే వస్తుందండి. కంపల్సరీగా ఎవరు మిస్ చేసుకోకండి. ఇక్కడ నేను గిన్నె అనేది తీసుకున్నాను అండి, స్టీల్ గిన్నె తీసుకున్నానండి. మీరు ప్లాస్టిక్ టబ్ ఉంటే ప్లాస్టిక్ టబ్ అయినా తీసుకోవచ్చు, ఇచ్చడిది కంచుది అవి ఉన్నా కూడా దాంతో అయినా తీసుకోవచ్చు. నేను స్టీల్ తీసుకున్నాను. దానికి మంచిగా పసుపుతో అలుకుతున్నానండి. ఇలా పసుపు అంతా పోసేసి కుంకుమ పసుపు బొట్లతో అనేది పెట్టుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే మనం మంచిగా పూజించుకుంటే అమ్మ అంటే పోలమ్మ తల్లిని ఇక్కడ మనము నిధి నదిలో దీపాలు వదలడానికి ఇది చే ఇలా అలంకరించుకుంటున్నాం. అయితే ఆ రోజు శుక్రవారం వచ్చింది కదండి. మేము కొంతమందికి ఆనవాయితీ అనేది ఉంటుంది, అంటే శుక్రవారం మేము మా ఇంటి ఇప్పుడు పోలమ్మ మన ఇంటి ఆడపడుచు కదండి, అందుకని శుక్రవారం మా ఇంటి ఆడపడుచున మేము పంపము అని అనుకుంటుంటారండి కొంతమంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మాకు పట్టింపు ఉంది అనుకుంటే శుక్రవారం ఆ రోజు కాకుండా శనివారం రోజు ఉదయాన్నే చుక్కలు వచ్చే వెళ్ళిపోయే లోపల అంటే ఐదున్నర లోపల ఈ పోలిపాడ్యమి దీపాలు అనేది వదులుకోవచ్చండి. మాకు ఏమి పట్టింపు లేదు అనుకునే వాళ్ళు శుక్రవారమే వదులుకోండి కోండి. అయితే శుక్రవారం మాకు పాడ్యమి తిథే ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు శుక్రవారమే వదులుకోండి. నేనైతే శుక్రవారమే వదులుతానండి, పోలిపాడ్యమే మనకి ఇంపార్టెంట్ కాబట్టి. అయితే పోలిపాడ్యమి రోజు మనం ఈ పూజ అంతా నదిలో దీపాలు వదులుకున్నాక పోలమ్మ తల్లి కథ అనేది ఉంటుందండి. కంపల్సరీగా మనం చేతిలో అక్షంతలు పట్టుకొని ఆ కథ అనేది కంపల్సరీగా వినాలండి. విని అక్షంతలు చేసుకొని నమస్కరించుకోవాలి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ పూలతో మంచిగా అలంకరించుకున్నానండి. ఆ నీళ్ళల్లో కుంకుమ పసుపు అక్షంతలు వేసేసి పూలతో అలంకరించుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరి చిప్ప, మనం దేవుడికి కొబ్బరికాయ కొట్టింటాం కదండి, దా ఆ చిప్ప అనేది మంచిగా నీళ్ళతో కడిగేసి పక్కన పెట్టే ఆరిన తర్వాత ఇలా పసుపుతో అలంక పసుపు మొత్తం పూసేసినానండి. పసుపు పూసిన తర్వాత కుంకుమతో అలంకరించుకుంటున్నానండి. ఇలా కొబ్బరి చిప్పలు ఉంటే కొబ్బరి చిప్పలు మనకి అరటి దొప్పలు దొరికితే అరటి దొప్పలు ఇలా ఇంట్లో అయినా వదులుకోవచ్చండి. నాకైతే దొరకవండి ఇక్కడ, అందుకని నేను ఇక్కడ కొబ్బరి చిప్ప అనేది తీసుకున్నానండి. మీరు కొబ్బరి చిప్పతో కూడా వెలిగించుకోవచ్చండి మనం. అయితే కొంతమంది ఈ మధ్య ప్లాస్టిక్ ప్లేట్లు వాడుతున్నారు, అవి వాడకూడదండి. మనకి ఇలా కొబ్బరి చిప్పలో అయినా వెలిగించుకోవచ్చు. ఇంకా నేను ఒక రెండు రకాలు చూపిస్తాను, వాటితో అయినా మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో వెలిగించుకోవచ్చు అండి. ఇలా కొబ్బరి చిప్పలో కొంచెం కుంకుమ పసుపు పూలు అక్షంతలు అమ్మవారికి వేసి పోలమ్మకి మనం ఇలా దీపాలు అనేది కంపల్సరీగా వదలాలండి. అయితే మీకు ఆ రోజు మూడు, నేను ఇక్కడ వీడియోలు చూపించడానికి రెండు ఒత్తులు వేశానండి. అయితే ఆ రోజు మనకు నెల రోజులు మొత్తం ముప్పై ఒక ఒత్తులు అండి. తర్వాత మనం పోలిపాడ్యమి రోజు కూడా రెండు ఒత్తులు వెలిగిస్తాం కాబట్టి ముప్పై మూడు ఒత్తులు అండి. మొత్తం ముప్పై మూడు ఒత్తులు ఆ రోజు నదిలో అనేది దీపాలు వదలాలి. మీకు రెండు కొబ్బరి చిప్పలు తీసుకుంటే రెండు కొబ్బరి చిప్పలలో ముప్పై మూడు ఒత్తులు అనేది వెలిగించుకొని వదిలేసేయచ్చండి.
నేను ఇక్కడ వీడియో చూపిస్తున్నాను కాబట్టి రెండే వదిలానండి. అయితే ఆ దీపానికి మనం తాంబూలం అనేది పెట్టాలి. ఆ రోజు నైవేద్యంగా ఏదో ఒకటి పండ్లు పెట్టొచ్చు, నైవేద్యంగా ఏమైనా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ పండు పెట్టానండి. పండు పెట్టి నా అమ్మవారికి అగరబత్తులు చూపించేసి నైవేద్యం చూపించి దీపాలు నదులు అనేది వదలాలండి. హారతి కూడా చూపించేస్తే ఇప్పుడు ఇంకా మనకు కంచు ప్లేట్ అండి, మనం దీపాలు పెట్టుకుంటాం ప్లేట్ కింద, దీపాల కింద ఆ ప్లేట్లో వెలిగిస్తున్నాం. ఇది కూడా మంచిగా అసలు మునగకుండా బాగా ఉంటుందండి. ఆ ఇత్తడి ప్లేట్ కూడా తీసుకొని దానికి నేను కుంకుమ, పసుపు, కొంచెము పూలు, అక్షంతలు వేసి దీపాలు అనేది వెలిగించాను. చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయో. తర్వాత మూడోది వచ్చేసి ఇది ఇస్తరాకండి. ఎండు ఇస్తరాకులు ఉంటాయి కదా, అవి ఇస్తరాకులోని కొంచెం పసుపు పూసుకొని దాంట్లో కూడా సేమ్ కుంకుమ, పసుపు, అక్షంతలు, పూలు వేసి రెండు దీపాలు అనేది పెట్టానండి. ఇక్కడ ఇది కూడా నీళ్ళలో అస్సలు మునగదండి. ఇది కూడా ఎండు ఇస్తరాకులు అది బాగా పనిచేస్తుందండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది. మీరు ఏ ఈ మూడు విధాలలో ఏది అందుబాటులో ఉంటే మీరు దాన్ని తీసుకొని వదిలేసుకోవచ్చు అండి. అయితే తూకం ఎక్కువ వేటు ఉంటాయి అనుకుంటే ఇట్లా రెండు దాంట్లలో మూడు దాంట్లలో కానీ మీరు ముప్పై మూడు ఒత్తులు అనేది వెలిగించుకొని ఇలా వదలొచ్చండి. దీపం వదిలిన తర్వాత ఇలా చేతితో మనం రెండు చేతులతో మూడు సార్లు అనేది అనాలండి. వదిలేసి ఇలా అగరబత్తులు చూపించి అమ్మవారికి దీపాలకు హారతి కూడా ఇచ్చేసి మనము అక్షంతలు తీసుకొని పోలమ్మ కథ అనేది ఉంటుందండి. నదికి పోలీసు వర్గానికి వెళ్ళిన కథ మనం అదన్నీ చదువుకొని అక్షంతలు కొంచెం నీళ్ళలో వేసి మన తలపైన కూడా వేసుకొని నమస్కరించుకోవాలండి. అమ్మాయిను మొక్కుకోవాలండి, మమ్మల్ని చల్లగా చూడమ్మా అని, మళ్ళీ వచ్చే సంవత్సరం నీకు ఇలా చేసుకుంటాము అనేది మొక్కుకోవాలండి. ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీరు నదికి వెళ్తే కుదిరితే వెళ్ళండి, కుదరలేని వాళ్ళకు ఇలా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి తులసమ్మ కోట దగ్గర. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.